వివరాలని చెప్పేందుకోసమని ఈ పత్రికా ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో మా గౌరవ అధ్యక్షులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, అలాగే కేబిఎన్ కళాశాల అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ వి నారాయణరావు గారు, వాళ్ళిద్దరూ కూడాను ఈ సమాచారాన్ని మీకు అందిస్తారు. ఈ ఈ ఈ ఈ విషయాన్ని మీరు ప్రజల దృష్టికి, పాఠకుల దృష్టికి విస్తృతంగా తీసుకెళ్తారని ఆశిస్తూ మా బుద్ధప్రసాద్ గారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. రచయితల మహాసభలు విజయవాడలో కాకరపర్తి భావనారాయణ కళాశాలలో నిర్వహించబోతున్నారు. రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై రెండో సంవత్సరం వరకు ఈ విజయవాడ నగరంలోనే ఐదు సార్లు ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు నిర్వహించారు. అంటే ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి ఈ సభలు నిర్వహిస్తారు. ఈ సభల విశిష్టత ఏంటంటే, ఈ రాష్ట్రంలోని రచయితలు ఐదు వందల రూపాయల ప్రవేశ రుసుము చెల్లించి రాకపోకల ఖర్చులన్నీ కూడా వారే భరించి తెలుగు భాషా సాహిత్య అభివృద్ధి కోసం తపిస్తూ ఈ సభల్లో పాల్పంచుకుంటున్నారు. ఈసారి దాదాపు పన్నెండు వందల మంది ప్రతినిధులు తమ పేర్లని నమోదు చేసుకోవటం జరిగింది. అంతేకాకుండా ఈ సంవత్సరం యొక్క విశిష్టత ఏంటంటే, ప్రత్యేకించి యువకవులకి ప్రత్యేక ప్రాధాన్యతనివ్వాలని చెప్పి భావించడం జరుగుతుంది. వాళ్ళకి వివిధ సాహిత్య ప్రక్రియల్లో తర్ఫీదు ఇచ్చే విధంగా, శిక్షణ ఇచ్చే విధంగా కార్యక్రమాలను ఇవాళ తీసుకోవడం జరిగింది. దాంట్లో దాదాపు మూడు వందల మంది విద్యార్థులు ఇవాళ పాలు పంచుకుంటున్న పరిస్థితి వచ్చింది. ఎందుకంటే సాహిత్య శిక్షణ కూడా చాలా అవసరం. ఎందుకంటే రాబోయే రోజుల్లో తెలుగు సాహిత్యాన్ని ముందు తీసుకెళ్లాల్సింది యువకులు కాబట్టి. అందులో సాహిత్యం మీద ప్రీతి ఉన్న యువతకి ఒక సరైన దిశ దశ మార్గదర్శనం చేయాలని చెప్పన్నది ఈ ప్రపంచ తెలుగు మహా రచయితల మహాసభలో దాన్ని ప్రత్యేకంగా పెట్టుకోవటం జరిగింది. రెండోది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, ఈ రోజున ప్రపంచ రచయిత మహాసభల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే తెలుగు జాతి ప్రకాశం, తెలుగు భాష వికాసం.
మహోన్నతమైన జాతి, చరిత్ర గల జాతి మన తెలుగు జాతి. ఈ జాతి భాషాపూర్వకంగా ఏర్పడ్డ జాతి. ఎప్పుడైతే భాష నశిస్తో అప్పుడు జాతి నశిస్తున్న నాకు సత్యాన్ని తెలుగు వారందరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళ ప్రపంచీకరణ నేపథ్యంలో అనేక మాతృభాష మృత భాషలు అవుతున్నాయని చెప్పని వాళ్ళు యునెస్కో కూడా హెచ్చరిస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయం. అలాంటి పరిస్థితుల్లో మన మాతృభాషను మనం కాపాడుకోవటానికి దీక్షా కంకణం వహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆ చైతన్యం ప్రజల్లో తీసుకురావటానికే ఈ రోజున ఈ రచయితల మహాసభలు నిర్వహిస్తున్నాం. రెండోది, సమాజంలో వచ్చిన మార్పులకు అనుగుణంగా ఏ విధంగా రచనలు జరగాలి, అందులో శాస్త్ర సాంకేతిక రంగాలు చాలా విస్తృతంగా పెరిగాయి. వాటిని ఉపయోగించుకుని ఈ రోజున మన తెలుగు సాహిత్యాన్ని ప్రపంచ సాహిత్య పటంలో ఎలా నిలపాలన్నది ఆలోచన చేయటానికి ఇవాళ ఈ శాస్త్ర సాంకేతిక రంగాన్ని మనం రచయిత ప్రతి ఒక్క రచయిత కూడా వినియోగించుకోవాలి. మీ అందరూ తెలుసు, ముందు తాటాకు గునుకుల మీద రాయటం మొదలైంది, ఆ తర్వాత రాగిరేకుల మీద రాశారు, చివరికి కాగితం వచ్చిన తర్వాత ముద్రణ వచ్చింది. ఇవాళ అంతా కూడా టెక్నాలజీ ద్వారా జరుగుతుంది, కంప్యూటర్ల ద్వారా జరుగుతుంది, అంతర్జాలం ద్వారా జరుగుతుంది. దాన్ని అందిపుచ్చుకొని మన సాహిత్యాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ రకమైన ఆలోచనలు కూడా ప్రస్తుతం రచనలు కాలానుగుణంగా వచ్చిన మార్పులను రచయితలు గమనించి వాళ్ళు పురోగమించాలని చెప్పిన ఆలోచనతో అనేక వ్యాసాలని రాయించడం జరిగింది. దాదాపు ఐదు వందల పేజీల పుస్తకాన్ని కూడా ఈ సందర్భంలో వెలువరిస్తున్నారు. గురజాడ అప్పారావు గారు ఆనాటి సమాజంలో ఉన్న అనేక మూఢనమ్మకాలను పారదోలటానికి, అనేక సాంఘిక దురాచారాలను రూపుమాపటానికి సాహిత్యం ద్వారా వాళ్ళు కృషి చేశారు. ఆ కృషి ఫలించి వాళ్ళ ఈ రాష్ట్రంలో ఒక చక్కటి సంస్కృతి ఏర్పడిందన్న విషయం కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. అంచేత రచయితలు సమాజాన్ని తట్టి లేపే రచనలు చేయాలి. ఇవాళ సమాజంలో ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సాంఘిక సమస్యలన్నీ కూడా రూపుమాపే విధంగా, ప్రజలందరి మధ్య ఒక సమైక్యతా భావన కలిగించే విధంగా, ప్రత్యేకించి తెలుగు భాష సంస్కృతుల పట్ల ప్రజల్లో ఒక అనురక్తి కలిగించే విధంగా చేయటానికి ఈ రచయితల మహాసభలు అని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయం, మన పొరుగు రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో భాషాభిమానం తక్కువ, జాత్యాభిమానం తక్కువ. అంచేత భాషాభిమానాన్ని పెంపొందించాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా నడుస్తూ ఉంటాయి.
ప్రజలందరూ కూడా భాష గురించి ఆలోచిస్తారంటే ప్రభుత్వాలు కూడా భాష గురించి ఆలోచిస్తారు. ఆ దిశలో వాళ్ళ ప్రజల్ని ఆలోచింప చేయటానికే ఈ మహాసభల్ని మేము నిర్వహిస్తున్నాం అనే విషయం కూడా మీ అందరికీ మనం చేసుకుంటూ, దాదాపు వంద మంది ప్రముఖులు ఈ సభల్లో పాల్పంచుకుంటున్నారు. అలాగే ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా చాలామంది ఈ సభలకు విచ్చేస్తున్నారు. ఈ సభల్ని తెలుగు జాతి గర్వదాయకుడైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి తెలుగు భాషాభివృద్ధికి నిరంతరం తపన పడే శ్రీ నూతలపాటి జస్టిస్ నూతలపాటి వెంకటరమణ గారు ప్రారంభిస్తారు. అలాగే వాళ్ళ శాసనసభ వ్యవహారాలన్నీ కూడా వాళ్ళ స్వచ్ఛమైన తెలుగులో నిర్వహిస్తున్న ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి శ్రీ అయ్యన్న పాత్రుడు గారు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. అలాగే ఉపసభాపతి శ్రీ కనుమూరి రామకృష్ణరాజు గారు కూడా ఈ సభలకి విశిష్ట అతిథిగా పాల్గొంటారు. అంతేకాకుండా అనేక మంది కవులు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అలాగే మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారితో పాటు హోసూరులో జన్మించిన తెలుగువాడు, అక్కడ లోక్సభ ఎన్నికల్లో గెలిచి తెలుగులో ప్రమాణం చేసి చరిత్ర సృష్టించిన శ్రీ గోపీనాథ్ గారు కూడా ఈ సమావేశానికి విశిష్ట అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే ప్రసిద్ధ రచయితలు, శాసనమండలి తెలంగాణ శాసనమండలి సభ్యులు, ప్రముఖ ప్రజా సాహితీవేత్త శ్రీ గోరటి వెంకన్న గారు కానివ్వండి, అలాగే శ్రీ గో కొలకలూరి ఇనాక్ గారు, శివారెడ్డి గారు, సుద్దాల అశోక్ తేజ గారు, జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు, భువన్ చంద్ర గారు, వీరందరూ కూడా మొదటి సమావేశంలో వారు పాల్గొబోతున్నారు. వీరే కాకుండా అనేక మంది న్యాయమూర్తులు కూడా ఈ సమావేశంలో పాల్పంచుకుంటున్నారు. ప్రత్యేకించి తెలుగులో న్యాయపాలన మీద ఒక ప్రత్యేక సదస్సు నిర్వహించ నిర్వహిస్తున్నాం. దాంట్లో అటు తెలంగాణ రాష్ట్రం నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఉన్న ప్రసిద్ధ న్యాయమూర్తులందరూ కూడా దాంట్లో పాల్పంచుకుంటున్నారు. అలాగే అనేక సదస్సుల్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ మహిళా సదస్సు, సాంస్కృతిక రంగ సదస్సు, రాజకీయ ప్రతినిధుల సదస్సు, అలాగే సాహితీ సంస్థల సదస్సు, ఇతర రాష్ట్రాల ప్రతినిధుల సదస్సు, అలాగే శాస్త్ర సాంకేతిక సదస్సుకి ఈ రోజున మనకి గర్వదాయకమైన వ్యక్తి భారత ప్రభుత్వ శాస్త్ర సాంకేతిక సలహాదారుగా ఉన్న శ్రీ సతీష్ రెడ్డి గారు కూడా దాంట్లో పాల్పంచుకున్నారు. అంచేత ఈ అనేక మంది ప్రముఖులు ఈ సభల్లో పాల్గొని తెలుగు జాతికి ఒక దిశానిర్దేశనం చేయడానికి వాళ్ళందరూ కూడా వస్తున్నారు. కనుక ఈ సభల్ని మీరందరూ కూడా సరైన ప్రచారాన్ని తీసుకురావాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేసుకుంటూ, ఈ సభా ప్రాంగణానికి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టడం ఎందుకంటే వాళ్ళ వారి ప్రాణత్యాగంతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అసలు ఆంధ్ర రాష్ట్రం ఎందుకు కావాలని పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లలో చేసిన తీర్మానం అంటే మా భాషలో మేము పరిపాలన చేసుకోవటానికి, మా భాషలో మేము చదువుకోవటానికి మాకు ఒక రాష్ట్రం కావాలని చెప్పిన పోరాటం చేయటం, ఆ పోరాటం చివరికి పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణతో రాష్ట్రం అయితే వచ్చింది. కానీ ఆ లక్ష్యం అయితే ఈ రోజు వరకు కూడా నెర నెరవేరిన సంగతి మనందరూ కూడా గమనించాల్సిన అవసరం మాత్రమే. అంచేత ఏ లక్ష్య సాధన కోసం తన ప్రాణాలని పణంగా పెట్టారో ఆ లక్ష్య సాధనని మనం ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మళ్ళా ఒకసారి జాతికి గుర్తు చేయాలి, ఆయన ఎందుకు బలిదానం చేశారన్న విషయాన్ని చెప్పని చెప్పి వారి పేరిట మనం అమరజీవి పొట్టి శ్రీరాములు సభా ప్రాంగణంగా మనం నామకరణం చేస్తాం. లేకపోతే తెలుగు కోసం పరితపించి.
ఈ Hindu high school committee group of ఇన్స్టిట్యూషన్స్కి administrative ఆఫీసర్గా ఉన్నాను. గత ఇరవై సంవత్సరాలు కూడా కేబిఎన్ కళాశాలకి ప్రిన్సిపాల్గా వ్యవహరించడం జరిగింది. మరి ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు జరపాలి అని మరి తెలుగుదనానికి పేటెంట్ హక్కు తీసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే మండలి వెంకట కృష్ణారావు గారు. వారి వారసత్వాన్ని అందిపుచ్చుకుని మరి అవనిగడ్డ శాసనసభ్యులుగా మరి ఎంతో పేరు ప్రఖ్యాతులు పేరు ఉన్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి మృదు స్వభావమైనటువంటి మండలి బుద్ధప్రసాద్ గారు గౌరవ అధ్యక్షులుగా, జి పూర్ణచంద్ గారు, అలాగే గుత్తికొండ సుబ్బారావు గారు, వీరంతా కూడా మరి అక్టోబర్ నెలలో కేబిఎన్ కళాశాల సెక్రటరీ గారైన టి శ్రీనివాస్ గారిని మమ్మల్ని ఈ తెలుగు మహాసభలు కేబిఎన్ కళాశాల ప్రాంగణంలో జరపాలని అనుకోవటం, వారి వారు వచ్చి సంప్రదించిన వెంటనే తెలుగు యొక్క గొప్పదనాన్ని ప్రపంచానికి మరొకసారి ఎప్పుడూ కూడా బుద్ధప్రసాద్ గారు మండలి వెంకటకృష్ణారావు గారి నాయకత్వంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వ్యక్తులందరినీ కూడా ఐక్యం చేసేటువంటివి సాంప్రదాయం వారికి ఉన్నది. మరి దాన్ని మరలా చేయాలనే సంకల్పంతో వచ్చారు కనుక మరి దీన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము కేబిఎన్ కళాశాల అరవయవ సంవత్సరంలో ఉన్నాం ఇప్పుడు. ఆ సందర్భంగా కూడా ఈ ప్రత్యేకత బాగుంటుందనే ఉద్దేశంతో మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన బుద్ధప్రసాద్ గారికి సహకారం అందించడానికి వారితో పాటు మేము నడవటానికి కూడా మా యాజమాన్యం మొత్తం కూడా నిర్ణయించుకోవటం జరిగింది. మరి మనందరికీ తెలుసు, మరి ఇంగ్లీష్ యొక్క ప్రాధాన్యత పెరుగుతూ ఉద్యోగాలకైతే ఇంగ్లీష్ కావాలి కానీ తల్లి భాషని మనం ఎప్పుడు కూడా మరవకూడదు. తల్లిని, కన్న తల్లిని కానీ అలాగే మాతృభాషను కానీ మనం మర్చిపోయినట్లయితే మన జాతి, తెలుగు జాతి కానీ మనం కానీ మనుగడ సాధించలేం, అభివృద్ధి చెందలేం. మరి తెలుగు మాధ్యమంలోనే ఖచ్చితంగా ప్రైమరీ స్కూల్ వరకు విద్య అనేది ఉండాలి. దాన్ని అప్పుడే మామూలుగా బాలలందరికీ కూడా బాలబాలికలకి చక్కటి పునాది ఏర్పడుతుందని ఎంతోమంది శాస్త్రవేత్తలు అందరూ కూడా మానసిక నిపుణులు కూడా చెప్పడం జరిగింది. కనుక మనం అందరం కూడా అంతరించిపోతున్నటువంటి తెలుగు యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి, దేశానికి, మరీ ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న దాదాపు పద్దెనిమిది కోట్ల మంది తెలుగు ప్రజానీకానికి మరి ప్రపంచవ్యాప్తంగా కూడా మన తెలుగు తేజస్సుని అందరూ కూడా మరి ప్రసవ విశ్వవిఖ్యాత చేస్తూ మరి తెలుగు యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటుతున్నటువంటి ఎందరో మహానుభావులు ఉన్నారు. వారి గొప్పతనాన్ని మరొకసారి ప్రపంచానికి, దేశానికి మనం చాటి చెప్పాలి. మన తెలుగుని ఎవరు కూడా మరవకూడదు. తెలుగు ప్రాముఖ్యత ఎప్పుడు కూడా మన అందరం కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో ఈ మహాసభలు జరుగుతున్నాయి. కనుక మీరందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసి మరి దాదాపుగా నిర్వాహకులు బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో సుబ్బారావు గారు, గుత్తికొండ సుబ్బారావు గారు, పూర్ణచంద్ర గారు చెప్తున్నారు, దాదాపుగా రెండు వేల మంది పైగా యువ కవులు, అలాగే సీనియర్ కవులు అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాల నుంచి, మన భారతదేశంలో అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఈ సమావేశాలకి రెండు రోజులు కూడా రాబోతున్నారు. మరి మీరందరూ కూడా దీనికి మంచి ప్రచారాన్ని కల్పించి తెలుగు భాషకి మీరు కూడా ప్రోత్సాహాన్ని అందించి ప్రజల్లో పెద్ద ఎత్తున చైతన్యాన్ని తీసుకురావాలని, ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని ప్రపంచ స్థాయిలో జరిగే ఈ గొప్ప కార్యక్రమాన్ని కేబిఎన్ కళాశాలను వేదికగా చేసుకుని మండలి బుద్ధప్రసాద్ గారు, పూర్ణచంద్ గారు, అలాగే సుబ్బారావు గారు వీరు నిర్వహిస్తున్నందుకు, ముందుకు వచ్చినందుకు మా యావత్ యాజమాన్యాల తరఫున కూడా ఎస్కేపివి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అలాగే కేబిఎన్ కళాశాల యాజమాన్యం, మరీ ముఖ్యంగా తూనుగుంట్ల శ్రీనివాస్ గారు సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గారి తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది మంచి పేరు ప్రఖ్యాతులతో ఈ సభ మరి సక్సెస్ కావాలి. మరొకసారి తెలుగు ప్రజలందరూ కూడా ఎక్కడున్నా కానీ ఆనందం వ్యక్తం చేస్తూ ఇందులో పార్టిసిపేట్ చేసి తెలుగు భాష ప్రాచుర్యాన్ని మరింత పెంచాలి అని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన బుద్ధప్రసాద్ గారికి, సుబ్బారావు గారికి, పూర్ణచంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
Okay sir.